ఫ్రెండ్స్తో కలిసి రిసార్ట్స్లోని సరదా ఎంజాయ్ చేస్తూ స్విమ్మింగ్, అక్కడే కుకింగ్ అది చేయించుకొని, సో ఫుడ్ అది స్విమ్మింగ్ పూల్ దగ్గర తెచ్చుకొని స్విమ్మింగ్ చేస్తూ ఒకవైపు తింటూ, సో అలా సరదాగా స్విమ్మింగ్ చేస్తూ ఎంజాయ్ చేసాం. దగ్గర ఒక యాభై మంది ఫ్రెండ్స్ వచ్చారు. సో నా వీడియో అయితే మీకు చూ
అన్నయ్య తీరిక సమయంలో ఇది పరిస్థితి అని.
సో ఎవరి మటుకు వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు ఇయాల వార విందు ఓహ్ నాకే ముందు.
చూడు, నాకు నాకన్నా అన్ని పొడవు ఎక్కువే. అన్నయ్య ఇంకోసారి చూడాలని ఇది.
సో ఇద్దరు ఇప్పుడు స్విమ్మింగ్ చేస్తాము.
Swimming swimming.
రిసార్ట్స్లో స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, ఆ ఎంజాయ్మెంటే వేరు. సో అప్పుడప్పుడు ఫ్రెండ్స్తో అలా ఎంజాయ్ చేయాలి. సో అందుకని మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. సరదా స్విమ్మింగ్ పోటీలు అయితే పెట్టుకున్నాం. సో ఎవరు ముందు వెళ్తారనేసి అలా ఈవినింగ్ వరకు ఈ పూల్లోనైతే ఫుల్ ఎంజాయ్ చేసాం. రిసార్ట్ అయితే చాలా పెద్దది, చాలా బాగుంది. మరొక వీడియోతోనే మళ్ళీ మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చింది అనుకుంటా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా వీడియోలన్నీ చూడండి.